ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇప్పుడు మనం శివానందలహరి శ్లోకాల్లో 8వ శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. ముందుగా భజగోవింద శ్లోకాల్లో 18వ శ్లోకం ఏమిటో చూద్దాం. జటిలో ముండీలుంఛితకేశ కాషాయాంబర బహుకృతవేష పశ్యన్నపి చ న పశ్యతి మూఢ ఉదర నిమిత్తం బహుకృతవేష. ఉదర నిమిత్తం బహుకృతవేష. జటిలో ముండీలుంఛితకేశ కాషాయాంబర బహుకృతవేష పశ్యన్నపి చ న పశ్యతి మూఢ ఉదర నిమిత్తం బహుకృతవేష. ఉదర నిమిత్తం బహుకృతవేష. దంభాచారులు నటించేవాళ్ళు, సాధువులుగా నటించేవాళ్ళు, సన్యాసులుగా నటించేవాళ్ళు, యతీశ్వరులుగా నటించేవాళ్ళు, వాళ్లకు గుణపాఠం చెప్తున్నారు, హితోపదేశం చేస్తున్నారు శంకర్లు వారు. జటిలో ముండి లుంఛిత కేశ. జటిల ఇంకొకడు జడలు కట్టేసుకున్నాడు జుట్టంతా, ముండి ఇంకొకడు శిరోముండనం చేసుకున్నాడు, గుండు చేయించేసుకున్నాడు. లుంఛిత కేశ ఇంకొకడు జుట్టు విరబోసుకున్నాడు. కాషాయాంబర బహుకృత వేష కాషాయ వస్త్రాలు ధరించాడు, ఇంకో బట్టలు ధరించాడు, ఇంకొకడు నల్ల బట్టలు నల్లటి బట్టలు వేసుకున్నాడు, ఇంకొకడు పసుపచ్చడి బట్టలు వేసుకున్నాడు, ఇంకొకడు ఎర్రటి బట్టలు వేసుకున్నాడు, ఇంకొకడు కాషాయ వస్త్రాలు ధరించాడు. ఏమిటి బహుకృత వేష? అనేక రకాల వేషాలు ఇస్తున్నాడు, అనేక విధాల రూపాలు మార్చుకుంటున్నాడు. ఏమిటి ఉపయోగం వీటి వల్ల? అంతరంగంగా మారిందా? మనోబుద్ధి చిత్తాహంకారాల్లో చలనం వచ్చిందా? పశ్యన్నపిచ నపశ్యతి మూఢ. చూస్తుంటాడు, చూడనట్టుంటాడు. ఎవరిని చూస్తే కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తుంటాడు, వాళ్ళు అట్టడితే మళ్ళీ చూస్తుంటాడు. పశ్యన్ అపిచ నపశ్యతి మూఢ. ఈ మూర్ఖుడు పశ్యన్ చూస్తుంటాడు, అంతర్దృష్టి అందరినీ చూడాలని. ఎవరినైనా చూస్తే కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నట్టు నటిస్తాడు. నా పశ్యతి. వాడెవరు? మూఢ, మూర్ఖుడు. ఎందుకు చేస్తున్నాడు ఇదంతా? ఉదర నిమిత్తం బహుకృత వేష. ఉదర నిమిత్తం బహుకృత వేష. పొట్ట పోసుకోవడం కోసం, జీవించడం కోసం, అనేక విధాల వంచనా మార్గాలు, నయవంచనా మార్గాలు. అంతకు తప్ప వాడిని వాడు ఉద్ధరించుకోలేడు. నిజమైనటువంటి ఆరాధనకు కాపట్యం ఉండదు. ఒక్కళ్ళ కోసం కాదు, తన కోసం తను జపించాలి, ఆరాధించాలి, పరమేశ్వరుడు అనుగ్రహం పొందాలి. ఒకళ్ళ కోసం చేసే డంభాచారం అధఃపతనానికి దారితీస్తుంది. జటిల ముండి లుంఛితకేశ కాషాయాంబర బహుకృతవేష పశ్యన్ అపి చ నపశ్యతి మూఢ ఉదర నిమిత్తం బహుకృతవేష. జటిలో ముండి లుంఛితకేశ కాషాయాంబర బహుకృతవేష పశ్యన్నపి చ నపశ్యతి మూఢ ఉదర నిమిత్తం బహుకృతవేష. ఇప్పుడు 8వ లహరి. యథా బుద్ధిశుక్తౌ రజతమితి కాచాశ్మనిమణిః. యథా బుద్ధిశుక్తౌ రజతమితి కాచాశ్మనిమణిః జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా తథా దేవభ్రాంత్యా భజతి విజనే భజతి భవదన్యం జడజనః మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే. యథాబుద్ధిశుక్తౌ భ్రాంతి ఎలా ఉంటుందో చెప్తున్నారు ఆచార్యులు వారు. యథాబుద్ధిశుక్తౌ రజతమితి కాచాస్మని మణి మణౌ చెప్పచ్చు. యథాబుద్ధిశుక్తౌ రజతమితి కాచాస్మని మణౌ కాచ అస్మని మణి జలే పైష్ఠే క్షీరం జలే పైష్ఠే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా దేవభ్రాంత్యా భజతి భవదన్యం జడజనః మహాదేవేశం త్వాం మనసు చ నమత్వా పశుపతే. ఇక్కడ సంబోధన పశుపతే, మహాదేవ, మహాదేవ పశుపతే. యథా బుద్ధిశుక్తౌ రజతమితి కాచాస్మని మణౌ. శుక్తౌ ముత్యపు చిప్పలో ఉన్నటువంటి ఆ ముత్యాన్ని చూసి రజతం ఇది యథాబుద్ధి, ఇది వెండి అని భ్రమించడం భ్రమ కదా, అని అనుకోవడం భ్రమ కదా. శుక్తౌ ముత్యపు చిప్ప యందు పడినటువంటి ముత్యాన్ని చూసిన తర్వాత రజతం ఇది వెండి, ఇది బాగా విలువైన వెండి లోహము, రజత లోహము అని యథాబుద్ధి ఎలా బుద్ధి భ్రమిస్తుందో అలాగే కాచాస్మని మణౌ, కాచాస్మని మణౌ, కాచ గాజు, అశ్మ అంటే రాయి, గాజు రాతిని, గాజు రాయి అని రాతిని మణవు మణిగా భ్రమిస్తాడు. అది గాజు ముక్క కానీ మెరుస్తుంది. అది మణిగా భ్రమించడం భ్రమ కదా, మణి అనుకోవడం. జలే పైష్టే క్షీరం, జలే పైష్టే బియ్యపు పిండి కలిసిన నీటిని క్షీరం పాలుగా భ్రమిస్తాడు. భవతి మృగతృష్ణ సుసలిలం, మృగతృష్ణ ఎండమావి. ఎండల్లో వెళ్ళేటప్పుడు మనం దూరంగా ఆ ఎండ మార్గంపై ప్రతిఫలించి నీరు ప్రవహిస్తున్నట్టుగా అనిపిస్తుంటుంది. దాన్ని మృగతృష్ణ అంటారు. తెలుగులో ఎండమావి అంటారు, సంస్కృతంలో మృగతృష్ణ అంటారు. అది భ్రమ. అక్కడ నీరుంది అనుకోవడం భ్రమ. ఎంత దూరం వెళ్ళినా ఉన్నట్టు అనిపిస్తుంది, ఇంకా దగ్గర వెడితే అది మార్గమే. జలం ఎక్కడుంది? ఎడారిలో, ఇసుక ఎడారిలో ఆ సూర్యకిరణాలు పడి ఎండమావిగా కనిపిస్తుంటుంది, మృగతృష్ణగా భ్రమింపజేస్తుంది. కానీ నిజానికి అది అక్కడ జలం లేదు, ఎండ మాత్రమే ఉంది, ఇసుక మాత్రమే ఉంది. అంచేత భ్రాంతి విడిచిపెట్టాలి. తథా అలాగే దేవభ్రాంత్యా భజతి భవదన్యం జడజన. జడజన మూర్ఖుడైన జనుడు ఏం చేస్తున్నాడు? దేవభ్రాంత్యా ఈయనే దేవుడు అనే అనే మహాదేవుడు అనే భ్రాంతితో అన్యం భజతి, ఇతరులను భజిస్తున్నారు, ఇతర దేవతలను సేవిస్తున్నారు, ఆయనే మహాదేవుడేమో అని. ఇంద్రుడు మహాదేవుడు అవుతాడా? వరుణుడు మహాదేవుడు అవుతాడా? యముడు మహాదేవుడు అవుతాడా? కుబేరుడు మహాదేవుడు అవుతాడా? వాళ్ళను ఆరాధిస్తూ ఈయనే మహాదేవుడు అని కూడా భ్రమ కాదా? ఎలా భ్రమ కాదు అంటే, ముత్యపు చెప్పులో పడిన ముత్యాన్ని, ముత్యపు చెప్పులో ప్రకాశిస్తున్న మణిని వెండి అనుకోవడం భ్రమ. గాజురాతిని మణిగా భ్రమించడం, మణిగా భావించడం భ్రమ. బియ్యపిండి కలిపినటువంటి నీడల్లో బియ్యపిండి కలిసినప్పుడు ఆ తెల్లటి నీటిని క్షీరం అనుకోవడం, పాలు అనుకోవడం భ్రమ. ఎండమావిలో నీరుందనుకోవడం భ్రమ. అలాగే అన్యదేవతలను మహాదేవుడు అనుకోవడం భ్రమ. ఎవరు అనుకునేది? జడజన, మూర్ఖుడైన వాడు. మహాదేవేశం త్వాం మనసు చ నమత్వా పశుపతే. హే పశుపతే, మహాదేవుడైన నిన్ను నేను మనసులో భావించేటట్టుగా భ్రమ కలగకుండా నన్ను రక్షించండి స్వామి. నేను మిమ్మల్నే ధ్యానిస్తాను. ఇది భ్రమ కాదు. యథాబుద్ధిశుక్తౌ రజతమితి కాచాశ్మని మణౌ జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణా సుసలిలం తథా దేవ భ్రాంత్యా భజతి భవదన్యం జడజనః మహాదేవేశం త్వాం మనసు చ నమత్వా పశుపతే. మీకు నమస్కారం చేస్తే హే పశుపతి, అంతకంటే నాకేం కావాలి? ఇతరులను నేను దేవుడిగా భావించాలా? అక్కర్లేదు. మూర్ఖుడు భావిస్తాడు, నేను అలా భావించను. అలాగే మనం కూడా ఆ పరమేశ్వరుడికి అనుగ్రహం పొందుదాం. భ్రమ పొందొద్దు, వాస్తవం ఏమిటో తెలుసుకుందాం. యథా బుద్ధిశుక్తౌ రజతమితి కాచాశ్మని మణౌ జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణా సుసలిలం తథా దేవ భ్రాంత్యా భజతి భవదన్యం జడజనః భవత్ అన్యం జడజనః భజతి భవదన్యం జడజనః మహాదేవేశం త్వాం మహాదేవేశం త్వాం మనసు చ నమత్వా పశుపతే. మహాదేవుడైన నిన్ను నా మనసులో సేవిస్తాను, ప్రతిష్ఠించుకుంటాను. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వర్యోః పార్వతీప పరమేశ్వరయోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.